Hi friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు స్వీట్ బోండా చేసి చూపిస్తానండి. స్వీట్గా చూసారా ఎంత బాగున్నాయండి, చాలా బాగుంటుంది. It's a very simple, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు, పెద్ద హైరాణ పడాల్సింది ఏం లేదండి. చూసారా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అదే కప్పుతోటి వరిపిండి తీసుకున్నానండి, బియ్యపిండి. నెక్స్ట్ ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. పంచదార ముప్పావు కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. మీరు కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు, హాఫ్ కప్ అయినా. ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో గోధుమ పిండి, వరిపిండి వేసి ఫస్ట్ మొత్తం కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. రెగ్యులర్గా నార్మల్ బోండా కంటే ఇలా అప్పుడప్పుడు మీరు చేసి పెడితే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారు, చిటికెడు సాల్ట్. ఎప్పుడు ఏ స్వీట్లోనైనా కొంచెం స్పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఆ స్వీట్నెస్ హైలైట్ అవుతుందండి. కొంచెము సోడా ఉప్పు వేసాను నేను, చిటికెడు. అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవాలి, ఏదైనా స్కిప్ చేయొచ్చు, వేయకపోయినా కూడా బాగుంటుందండి. ఇలా మొత్తము ఈ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టుగా మనం మిక్స్ చేసేసుకోవాలి, మొత్తం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం పంచదార తీసుకున్నాం కదండి, అది మొత్తం వేసేసుకుందాం. దీన్ని కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలపడంలోనే ఉంటుందండి, మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వాటర్ ఏంటంటే పంచదార ఉంటుంది కదండి, పంచదార కరిగేటప్పటికి ఇంకా లూజ్ అయిపోతుంది. అందుకని వాటర్ మనం చూస్తూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నాకైతే ఒక కప్పు వాటర్ పట్టింది. బియ్యపిండి పొడిపిండి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుందండి వాటరు. అంటే ఆ కన్సిస్టెన్సీ మనం చూస్తూ కలుపుకోవాలండి. చూసారా, అలా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకుంటేనే పంచదార కరిగేటప్పటికి లూజ్ అయిపోతుంది. దీన్ని ఒక వన్ అవర్ కలిపేసి అలా పెట్టేసేయాలి, మినిమం హాఫ్ అన్ అవర్ అనండి. ఎంత పంచదార చూసారా అదంతా కరగాలన్నట్టు మనకి నట్స్లా కనిపిస్తున్నాయి కదండి. సో ఇలా మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ అలా మూత పెట్టేసేసుకొని ఉంటే ఒక one hour half an hour తర్వాత చూసారా పంచదార అంతా కరిగిపోయి ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి మనకి బోండాకి. ఇప్పుడు ఇదే కొలతలతోటి ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు రోజ్ కేస్ కూడా, రోజ్ కుకీస్ అంటాం కదండి, గులాబీ పూలు, అవి కూడా చేసుకోవచ్చండి. ఏం లేదు, ఇలానే కన్సిస్టెన్సీ ఉంటుంది. దీనిలో గులాబీ పూల గుత్తి మనం డిప్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. ప్రొసీజర్ సేమ్ అండి, బోండాకి ఇప్పుడు మనం ఏదైతే తీసుకున్నామో సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. దీంట్లో బియ్యం పిండి వేయటం వల్ల అంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. ఇలా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బోండాలు వేసేసుకోవాలి. చూసారా చక్కగా పైకి వచ్చేసాయి కదండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుంటే మన స్వీట్ బోండా రెడీ అవుతుంది. అలా గరిటె తిప్పటం వల్ల ఏంటంటే ఇవన్నీ పైకి పొంగుతాయి కదండి, ఈవెన్గా వేగుతాయి అన్నట్టు. మన మైసూర్ బోండా లాగా చాలా బాగుంటుంది. దీన్ని ఇదే చెప్పాను కదా, ఈ పిండితోటే మీరు రోజ్ కుకీస్ కూడా చేసుకోవచ్చండి, గులాబీ పూలు కూడా. చూసారా మన స్వీట్ బోండా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఎందుకంటే రెగ్యులర్గా హాట్ అంటే మనం మినపప్పుది కానీ మైసూర్ బోండా కానీ తిని వాళ్ళు ఆ కారంతో ఇంట్రెస్ట్ చూపించరు కదండి. ఇదైతే స్నాక్గా బాక్స్లో కూడా పెట్టేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి.